ప్రతి నెల మూడవ ఆదివారము సాయంకాలము ప్రత్యేకమైన కార్యక్రమము జరిగించబడుటకు మీ కృప చూపించిన ఘనదేవా మీకు స్తోత్రం. కార్యక్రమముల నిమిత్తమై ప్రతి ఆదివారము జరిగించబడుచున్న ఆరాధన కార్యక్రమముల కొరకై, ఉదయం 10 గంటల నుంచి జరిగించబడు ఆరాధన కొరకై ఇచ్చిన ఈ మందిరము, ఈ యొక్క చక్కటి మందిర విషయమై దేవా మీకు స్తోత్రములు నాయన. ప్రతిష్ఠించుచుండగా యెహోవా మేఘము మందిరము నిండా నిండెననబడే కార్యమును దేవా మీరు జరిగించమని అడుగుచున్నాము తండ్రి. మందిరముల వలె ప్రతి ఒక్కొక్కరు తయారగునట్లు దానిలో ఏ దేవాలయము నాకు కనబడలేదు. గొర్రె పిల్లయే దానికి దేవాలయమై ఉండిననబడే ఆ బలమైనటువంటి నూతన యెరూషలేమునకు సిద్ధపరచబడినటువంటి కార్యమును, మీ ఆత్మ కార్యమును జరిగించి మహిమ పొందుమని, మీ అగ్ని కార్యమును ప్రతి ఆదివారము జరిగించబడినట్లు కృప చూపుమని, మాతో మీరుండి నడిపించుమని, త్వరగా వచ్చుచున్న యేసు వారి యొక్క అతి శ్రేష్టమైన నామమును బట్టి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు నామములో ఈ నూతన మందిర ద్వారమును తెరచుచున్నాను. ఆమేన్. చప్పట్లు కొడదాం. దేవ యెహోవా స్తుతి పాత్రుండ పరిశుద్ధాలయ పరమ నివాసి. దేవ యెహోవా, దేవ యెహోవా స్తుతి పాత్రుండ పరిశుద్ధాలయ
సర్వము నీవే, సకల ప్రాణులు స్తుతి చెల్లించెద, సకల ప్రాణులు స్తుతి.